సార్ మాది మంత్రికి విలేజ్ సార్, మంత్రికి గ్రామం సార్ మాది. ఏం సార్ మా మధ్య కొడుకు పండిన పంటని కాల్చి మరి బోర్ని కోసి దాన్ని లోపల రాళ్ళేసి తొక్కి కచ్చిపిచ్చి తొక్కి అంతా అంటించినాడు సార్. అంతా కాలిపోయింది సార్. ఫస్ట్ పరిహారం సార్ మాకు కావాలి. ఏమంటే కష్టపడి మేము పనిచేసి మా 30 మంది ఉన్నాం సార్ కుటుంబము. పెద్ద రెండు కుమారులు కుమార్తెలు అందరూ పనిచేసి 30 మంది ఉన్నాం సార్ మేమంతా. మనమరాళ్ళు కోడళ్ళు కొడుకులు అంతా మొత్తము ఇంతమంది మేము దాని మీద ఆధారపడి ఉన్నాం సార్. మాకు ఎవరు న్యాయం చేయడం లేదు సార్. మాకు మేము ఎలా బతకాలి సార్ చెప్పండి సార్. మేము అంతమంది సార్ వలస ఎలా వెళ్ళిపోవాలి సార్ చెప్పండి సార్. మీరు ఇంతమంది ఉండి కూడా వేస్ట్ సార్. సార్ అధికారులు అసలు మాకు పట్టించుకుని మళ్ళీ ఎందుకంటే దాంట్లో ఆయన కుమారుడు అధికారంగా ఉన్నాక మమ్మల్ని ఎవరు అసలు చూడలేదు సార్, ఎవరు పట్టించుకోలేరు సార్ మమ్మల్ని. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? ఉండాలా మేము ఏమన్నా మందు తెచ్చుకోవాలి సార్, లేవు చెప్పండి సార్. సార్ ఇంతమంది ఉండి కూడా వస్తే కూడా చూస్తే కూడా చూస్తారు, వెళ్ళిపోయి మేము చేస్తామంటారు సార్, అంతేగాని ఎవరు చేయలేరు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? మేము ఏమి ఒక్కరు కూడా ఆస్తి తినలేదు సార్, ఒక్కరు దోసుకొని తెలియలేదు సార్. మా సొంత మేము చేసుకునే దానికి ఇంత నాశనం ఏం సార్? మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరయ్యా. ఏటికి ఇంత తిప్పలు పెట్టాడు సార్, మమ్మల్ని ఒక్క అన్యాయం చేసలే. మాకు ఏడు దేవుడు మాకు ఇంత శిక్ష విధిస్తున్నాడు. ఆయన అధికారులు లేకపోతే అధికారులు కూడా పోండి పోండి అంటున్నారు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. అట్లే 2-3 సార్లు లేదు సార్, చేస్తాం చేస్తామంటారు, న్యాయం అసలు చేయలేదు సార్, ఎవరు చేయరు సార్. స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నారు సార్, కోర్టుకు వెళ్ళండి మీరు, మాకు అసలు మీరు అసలు ఒప్పుకోవడం లేదు వాళ్ళు అంటున్నారు సార్. నా కొడుకులు కాసు కూడా ఆయన పెళ్లి చేసినాడు సార్, అది కూడా విశ్వాసం లేదు సార్ ఆయనకి. ఏమంటే ఆయన కొడుకు ఇప్పుడు జాబ్ చేసేదానికి ఆయన అంత సమస్త ఆయనకి అయినట్లు అయిపోయింది సార్. ఏం సార్ ఈ పరీక్ష సార్? దేవుడు మాకు ఏమి శిక్ష విధించాడు సార్.
ఏం పేరు?
నా పేరు ఆజమ్మ సార్, నేను ఐక్య సంఘం లీడర్ సార్. నేను అందరూ ఆశ్చర్యపోయినారు సార్, ఇట్లా చేస్తున్నారు సార్ బాబు ఎట్లా
ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
ఏం సార్
సబ్ కలెక్టర్ దగ్గరికి పోయారు కదా, ఏం చెప్పాడు సార్?
చేస్తామంటారు సార్, అంటే ఎవరు చేయలేరు సార్. వాళ్ళు చేసేటట్లుంటే వాళ్ళు ఇవన్నీ ఎందుకు వస్తావు సార్ చెప్పండి? ఏం రావు ఇవన్నీ. ఆ రోజు 2-3 సార్లు సార్ చేస్తాం చేస్తామంటారు, అయిపోయి అంతే. ఇంకా అట్లెందుకు అబద్ధాలు చెప్పాలి సార్? ఉండి వేస్ట్. 8 లక్షలు అంటే 8 లక్షలు సార్ బోర్ అంత మొత్తము. మాకు నష్టపరిహారం కావాలా, పంట గింట బోర్ అంత మాకు 8 లక్షలు కావాలి సార్.
ఏం పంట వేశారమ్మా?
పత్తి సార్ 2 ఎకరాలు వేసేద్దాం సార్, మొత్తం కాలిపోయింది సార్. అవును సార్. అంటే నష్టపరిహారం కావాలి సార్ మాకు. న్యాయం కంటే వాళ్ళు ఎవరు రారు, అధికారులు కూడా ఎవరు చెప్పడం లేదు. నా పేరు ఆజమ్మ సార్.
కాపరస్తునైన నేను హరిజన సుధాకర్, పెద్ద కుమారుడు, 100 సర్వే నంబర్లో నేను బోరు వేసి జీవన ఆధారం సాగిస్తున్నాను. మా అన్నదమ్ములైన మా చిన్నాయన కొడుకు రీసర్వే భాగంగా మొన్న 78 సెంట్లు ఎక్కించుకొని ఇప్పుడు బోర్ని పంటని నాశనం చేశాడు. ఒకసారి మడక దున్నాడు, అర్ధరాత్రి 2 గంటలప్పుడు వచ్చి పంటను నాశనం చేసినాడు. అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది, పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మొన్న మిషన్ కట్ చేసే మిషన్ తీసుకొని బోర్ని కట్ చేసినాడు. మరి పోయి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, కానీ స్పందించలేదు అధికారులు. ఎంతవరకు న్యాయం సార్? ఇట్లా అన్యాయం చేసుకుంటూ పోతే పట్టించుకున్న కనీసం అరెస్ట్ లేదు, ఏమి లేదు, ఊరినే వదిలేసినారు సార్. అధికారుల దృష్టికి గురించి తెచ్చాము ఇంతకుముందే. సార్ చెప్పారు, పెద్ద ఆయన చెప్పాడు, దీన్ని చేయండి, దీన్ని ఏదో రీసర్వేలో ఎక్కించుకున్నాడు అని చెప్పారు. వాళ్ళు రీసర్వే గత పూర్వం నుండి మేమే చేసుకుంటున్నాం దాన్ని సార్. పత్తి అగ్గి పెట్టాడు, బోర్ని కట్ చేశాడు సార్. అధికారుల దృష్టికి తీసుకొస్తే స్పందన లేదు సార్. ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ఉంది సార్, 2 ఎఫ్ఐఆర్లు వేసినాం సార్. అయినా సార్ వాళ్ళు ఏమంటలేదు సార్, వాళ్ళు ఊరినే ఉన్నారు. ఏం సార్ అంటే వస్తాం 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 అని చెప్తారు సార్. అసలు రెస్పాన్స్ చేయలేదు సార్, ప్రభుత్వం రెస్పాన్స్ చేయలేదు సార్. అసలుకి పోలీస్ అధికారులు నిర్లక్ష్యం ఏం సార్, రెవెన్యూ అధికారులు కూడా నిర్లక్ష్యం సార్. పెద్ద ఆయన చెప్పాడు గతంలోనే, దీన్ని సరి చేయండి అని చెప్పాడు. తహసీల్దార్కి, విఆర్ఓ గారికి చెప్పారు. అసలు వాళ్ళు దాంట్లో ఉండడు సర్వేరు అనిల్ మా సార్. మాకు ఈ బోర్ కోసింది, పంట నష్టం అన్నీ మాకు కావాలి సార్. సార్ 8 లక్షల దాకా అంట సార్ మొత్తం టోటల్గా. మాకు న్యాయం చేయాలి సార్. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి సార్. ఇంకోసారి ఎవరు పాల్పడుకోకుండా ఇట్లా ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సార్. సార్ మొత్తం 2 ఎకరాలు సార్ అది. 2 ఎకరాలు sir. Sir last final stage మొత్తం పత్తి బాగా పలిగింది సార్. కాలిపోయి అంటు పెట్టినాడు సార్, పంట మీద అంటు పెట్టినాడు సార్. సార్ నా పేరు సుధాకర్ సార్, మాంత్రిక్ సార్. సార్ ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించి ప్రభుత్వము మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.